అక్కడ వస్తువులండి. అవన్నీ కూడా అలా అవ్వడానికి గల కారణం ఏంటంటే ఆక్సిడేషన్. సో మనకి వస్తువులు కాబట్టి వాటిని మనం సిట్రిక్ యాసిడ్ వేసి లేదు అంటే రకరకాలుగా క్లీన్ చేయగలుగుతున్నాం. ఇప్పుడు మీకు కనిపించే వస్తువుల్ని ఒక రెండు గంటల క్రితం క్లీన్ చేసినవి, మళ్ళీ రెండు మూడు మాసాల తర్వాత అవన్నీ యథాస్థితికి నల్లగా మారిపోవడానికి గల కారణం ఏంటంటే గాలిలో ఉన్నటువంటి పొల్యూషన్, ఆక్సిడేషన్. మనం గాలి ఒకటే కాదు కదా, నీరు అలాగే ఆహారం, ఇన్ని రకాల ఆక్సిడేషన్ స్ట్రెస్ వల్ల శరీరం లోపల ఉన్నటువంటి ఆర్గాన్స్ ఎంత ఇబ్బంది పడుతున్నాయి, ఎంత డ్యామేజ్ అయ్యి ఉన్నాయి, మనం తీసుకునే ఆహారంలో ఎంత కల్తీ ఉంది అనేది ఒక్కసారి ఆలోచించినట్లయితే దానికి కావాల్సినటువంటి సొల్యూషన్ ఏంటి అనేది మనం ఆలోచించగలుగుతాం. ఈరోజు ఆక్సిడేషన్ని మనం లోపల ఎలా క్లీన్ చేయగలుగుతాం? మనం పేగుల్ని బయటకు తీసి క్లీన్ చేసేయడానికి మనమేం సాయిబాబాలు కాదు కదా. సో అలాంటప్పుడు మన బాడీలో ఉన్నటువంటి ఈ ఆక్సిడేషన్ని మనం క్లీన్ చేయడానికి యాంటీ ఆక్సిడేషన్ని పెంచుకోవాల్సిన అవసరం ఉంటుందండి. ఈ యాంటీ ఆక్సిడేషన్ అనేది యాంటీ ఆక్సిడేషన్ ఎప్పుడైతే బాడీలో పుష్కలంగా మనం అందించగలుగుతామో సెల్స్ అన్నీ కూడా ఆరోగ్యంగా గ్రోత్ అవుతాయి. మీరు ఇక్కడ బాటిల్ని చూసినట్లయితే మల్టీ ఫ్రూట్స్ మిక్సింగే Core Oracvi, ఇది ప్రతి ఇంటికి అవసరమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు కలిగినటువంటి ఒక ఫుడ్ సప్లిమెంట్. మూడు మాసాల నుంచి నూరు సంవత్సరాల వరకు ప్రతి ఒక్కళ్ళు కూడా ఖచ్చితంగా తీసుకోవాల్సినటువంటి ఒక సప్లిమెంట్ ఇది. జ్యూస్ ప్రతిరోజు ఉదయం సాయంత్రం రెండు పూటలు ప్రతి కుటుంబం దీన్ని తీసుకోవడం వల్ల శరీరంలో ఉన్నటువంటి రుగ్మతుల్ని క్లీన్ చేసుకుంటూ ఎక్కువ రోజులు మనం అనారోగ్యం పాలిట ఫాలో అవ్వకుండా ఉండగలుగుతాం. ఈరోజు ఆక్సిడేషన్ స్ట్రెస్ అంటే చాలామంది గ్రహించలేకపోతున్నారు. పై పైన కనిపించే అందం కాదండి, లోపల ఉన్నటువంటి ప్రాబ్లమ్ని మనం ఎప్పుడైతే ఫైండ్ అవుట్ చేస్తామో sugar, B P and thyroid, so many రుగ్మతలు, ఈ యొక్క డిసార్డర్స్ మనకి డిసీజ్ కన్నా చాలా ప్రాబ్లం అండి. మీరు ఎప్పుడైతే వీటిపైన అవగాహన పెంచుకొని మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకునే ప్రయత్నం చేస్తారో ఖచ్చితంగా మీరు హాస్పిటల్ గేట్ని తొక్కకుండా హ్యాపీగా జీవించగలుగుతారు. ఈ విషయాన్ని నేను ప్రతి ఒక్కరికి ఎందుకు సవినయంగా వివరిస్తున్నాను అంటే, మనకు తెలిసిన విషయాన్ని మనం ఖచ్చితంగా మిగతా వాళ్ళకి షేర్ చేసి వాళ్ళని ప్రొటెక్ట్ చేయాల్సినటువంటి బాధ్యత పౌరులుగా మనందరికీ ఉంటుంది. దీన్ని కొనమని వాడమని మేము ఎవరికి సజెస్ట్ చేయట్లేదు. అసలు ఏంటి ఈ యొక్క వండర్ ప్రోడక్ట్ యొక్క విశిష్టత ఏంటి అనేది ఖచ్చితంగా మీరు అందరూ తెలుసుకోవాల్సిందే. తెలుసుకున్న తర్వాత మీకు మీరే దాని యొక్క వాల్యూ అనేది మరో పది మందికి చెప్పే అవకాశం నూరు శాతం ఉంది మిత్రులారా.